Hello friends, welcome back to our channel. Toyota ఫార్చునర్కు ఇండియాలో సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఈ భారీ ఎస్యూవీకి డిమాండ్ కూడా ఎక్కువే. ఇప్పుడు ఫార్చునర్లో రెండు కొత్త వేరియంట్లను తీసుకొచ్చింది దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ టయోటా. 2024 బ్యాంకాక్ మోటార్ షోలో ఈ కొత్త వేరియంట్లను లాంచ్ చేసింది. వాటి పేర్లు Toyota Fortuner Modellista, 2024 GR Sport. Automobile మార్కెట్లో వీటికి కూడా మంచి ఆదరణ లభిస్తోందని సంస్థ భావిస్తోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టయోటా ఫార్చునర్ మోడలిస్టాలో 2.4 litre turbo diesel engine ఉంటుంది. ఈ మోడల్ జపాన్లో ఇప్పటికే అందుబాటులో ఉన్నట్టు తెలుస్తోంది. అంతర్జాతీయంగానూ హై క్వాలిటీ ప్రొడక్ట్నే టయోటా తీసుకొస్తుందని అంచనాలు ఉన్నాయి. మోడలిస్టా కిట్తో ఈ వెహికల్ను మనకు నచ్చినట్లు కస్టమైజ్ చేసుకునే వెసులుబాటును కూడా టయోటా కల్పిస్తోందని సమాచారం. ఫలితంగా డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ మరింత పెరుగుతుంది. మరో కొత్త వేరియంట్ టయోటా జిఆర్ స్పోర్ట్లో 2.8 litre turbo petrol engine ఉంటుంది. చాలా రేసింగ్ కార్లలో దీనిని ఉపయోగిస్తారు. దీనిని టయోటా గాజు రేసింగ్ అభివృద్ధి చేసింది. అద్భుతమైన డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ను ఇచ్చే విధంగా ఈ టయోటా జిఆర్ స్పోర్ట్ను డిజైన్ చేసింది సంస్థ. ఇందులో లెక్సస్ తరహా భారీ గ్రిల్ ఉండడంతో లుక్ మరింత బోల్డ్గా, స్టైలిష్గా, స్పోర్టీగా మారింది. జిఆర్ స్పోర్ట్లో 9 inch infotainment system, wireless charging వంటివి ఉన్నాయి. రేర్ ప్యాసింజర్లకు ఓవర్ హెడ్ స్క్రీన్ ఆప్షన్ కూడా లభిస్తోంది. Electric tail gate, hill start assist, trailer assist వంటి ఫీచర్స్ కూడా వస్తున్నాయి. 2.4 litre diesel engine Toyota Fortuner Modellista ex showroom ధర 1.67 మిలియన్ థాయ్ బాట్. అంటే ఇండియన్ కరెన్సీలో ఇది దాదాపు 40.41 లక్షలు. 2024 Fortuner GR Sport variant ex ధర ఈ ఇండియన్ కరెన్సీ ప్రకారం 45.9 లక్షలు. ఇండియాలో వీటి లాంచ్పై ప్రస్తుతం స్పష్టత లేదు. అయితే త్వరలోనే ఇవి ఇండియా ఆటోమొబైల్ మార్కెట్లో లాంచ్ అవుతాయని అంచనాలు కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఫార్చునర్కు ఫేస్ లిఫ్ట్ రిపీట్ అయితే ప్రస్తుతం ఉన్న ఫార్చునర్కు ఫేస్ లిఫ్ట్ వెర్షన్ కూడా టయోటా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.